మాకు గుర్తొచ్చేది మాత్రం పాత్రల పేర్లే, right? So Surya and Gautam. So అవునా,
నన్ను ఎప్పటికి గౌతమ్ అనే పిలుస్తారు. ఆ, నన్ను
ఇప్పుడు నేను సూర్యానే పిలుస్తాను.
ఈయన్ని మేము చాలా కాలం సూర్య అనే పిలిచారు కదా ఆడియన్స్ అందరూ కూడా. సో అంతగా మాకు ఇంపాక్ట్ క్రియేట్ చేసి గుర్తుండిపోయిన క్యారెక్టర్స్ అవి నిజంగా. అంటే ఆ క్యారెక్టర్స్ ద్వారా మీకు మా మీరు మాకు పరిచయం అయ్యారు కూడా. అంతకుముందు we're not familiar with you కదా, సో అందుకనే మేబీ అది ఇంకొంచెం యాడెడ్ అయ్యిందేమో. సో అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు ఇప్పుడు థర్టీన్త్ జూన్ థర్టీన్ ఇయర్స్ తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది అని అనగానే అసలు మీ అందరి రియాక్షన్ ఎలా ఉండింది?
యా,
ఈరోజు ఇంటర్వ్యూ కూడా అనగానే అసలు ఏంటి మెమరీస్, నాస్టాలజీ అన్నిటికీ వెళ్ళారా? మీ మీ కరెంట్ స్టేటస్ తెలుసుకోవాలని ఉంది నాకు.
డెఫినెట్గా అండి, వెళ్ళకుండా ఎలా ఉంటాం. కానీ అంటే ఈ ఈ గత ఈ రెండు రోజుల నుంచి రీ రిలీజ్ అన్న తర్వాత ఎక్కువ ఆలోచించడం మొదలెట్టాం. But Andala Rakshasi always special place.
అవునా? Yes yes
ఎప్పుడు దాని మెమరీస్ ఎప్పుడు అలాగే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఏదో నిన్నటి మెమరీస్ లాగా.
యా
అదే అండి, టైం ఫ్లై అయిపోయినట్టుంది కానీ ఏదో గడిచినట్టు కనిపించట్లేదు.
అవునా, nice.
It's very special film.
మీకు?
చాలా లైక్ ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి సోషల్ మీడియా ఎప్పుడైతే యాక్టివ్ అయిందో అప్పటి నుంచి చాలామంది రీ రిలీజ్ గురించి అడిగారు. నా నన్ను చాలామంది అడిగారు రీ రిలీజ్ ఎప్పుడు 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 అని. తెలీదు బాస్, అవుతే బాగుంటుంది, నేను వచ్చి టికెట్ కొని చూస్తా అని చెప్పి నేను చెప్పా. బట్ ఈ టూ డేస్ నుంచి ఎప్పుడైతే సాయి గారు కాల్ చేశారో, అండ్ రీ రిలీజ్ చేస్తున్నాను అనగానే తెలీదు మళ్ళీ ఆ సూర్యాకున్న ఎనర్జీ వచ్చేసింది. Because audience అది ఫీల్ అవుతారు. అండ్ ఇది వన్ ఆఫ్ the best and ఇంకా అంటే ఈ మెమొరీ జీవితంలో ఈ జీవితానికి ఇంతే అనే ఫీల్ సినిమా ఇది. అండ్ వెరీ హ్యాపీ ఎందుకంటే మళ్ళీ ఆడియన్స్తో కూర్చొని నా సినిమా నేను చూస్తున్నాను అనేది ఒక feel.
You can see that excitement.
yeah
<laughs> Yeah. For you, Rahul garu?
నా నాకు ఫస్ట్ రిలీఫ్, ఎందుకంటే Social yeah social మీడియాలో అడుగుతా ఉంటారు, ఊరికే ఓపెన్ చేస్తే అందాల రాక్షసి రీ రిలీజ్ ఎప్పుడు.
Relief.
I think there is one count down going on, forty eighth day of posting for Andala Rakshasi re release.
ఓహో,
ఇట్లా ప్రతి సంవత్సరం ఒకసారి ఒక కౌంట్ డౌన్ లాగా నడుస్తూ ఉంటది. ఫైనలీ అబ్బా వీళ్ళందరికీ ఒక జవాబు ఇవ్వచ్చు, ఏం చెప్పాలో తెలియక నాకు తెలియదు కదా, ఆ మళ్ళీ క్వశ్చన్ క్వశ్చన్ కి ఇప్పుడు అట్లీస్ట్ ఆన్సర్ ఉంది అని.
మళ్ళీ ఈ క్వశ్చన్ని ఫేస్ చేయక్కర్లేదు. అచ్చా, అవును
సో I ఫెల్ట్ అబ్బా I felt really nice that ఎంతో మంది ఉన్నారు వాళ్ళకి ఆ క్యారెక్టర్స్ కానీ సాంగ్స్ కానీ ఓన్ చేసుకున్నారు. They love that and they want to experience it in theatres again. So వాళ్ళందరికీ ఓకే జూన్ థర్టీన్త్ అండి అని ఒక ఫైనలీ ఒక జవాబు ఉంది అనేది I felt very very relieved more than anything else.
అవును, ఎస్, okay,
And then immediately మీరు చెప్పినట్టు all the nostalgia kicked in, memories అన్ని మళ్ళీ గుర్తుకొచ్చాయి. ఇప్పుడు కూడా జస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు అనుతో అదే మాట్లాడుతున్నా.
యా యా
So it felt really nice. నిన్న కూడా మా కొరియోగ్రాఫర్ అజయ్ గారు కూడా ఫోన్ చేశారు. లైక్ అరే మన అందరికీ ఎన్ని సినిమాలు చేసినా అదొకటి స్పెషల్ సినిమారా మనకి. So I was very happy.
అవును అవును,
నిన్నే నాకు నవీన్ చెప్పాడు ఇలా రీ రిలీజ్ అని అని చెప్పి నాకు ఫోన్ చేశారు. So I think lot of us are reconnecting again. So and అంటే ఈ సినిమా మా అందరికి ఎంత స్పెషల్ అంటే, ఈ జర్నీ ఎంత స్పెషల్ అంటే, most of us have stayed in touch, most of us have been good friends.
amazing.
Ram and Mona ఇప్పుడు నేను చేస్తున్న సినిమా వాళ్ళే ప్రొడక్షన్ డిజైనర్స్.
రైట్.
సో వా డైరెక్షన్ చేస్తున్న సినిమా the girl friend అని, దానికి వాళ్ళే production designers.
చేస్తున్నా అంటే క్లారిటీ డైరెక్షన్ చేస్తాను
Yes,
So Hanu and I are working again. So we worked on Sitaramam as well. So అవి most of us have kept in touch.
అవును,
So అది ఎప్పటికీ మాకు స్పెషల్ సినిమా అండి. నాకైతే it's my identity. అంటే అందాల రాక్షసి లేకపోతే నాకు కెరియర్ లేదు, ఐడెంటిటీ లేదు, వైఫ్ కూడా లేదు. సో యా, నాకు వైఫ్ ఇచ్చిన సినిమా. సో సో
లైఫ్ కాదు.
ఆఫ్ కోర్స్.
లైఫే లేదు అసలు. సో నాకు ఎంతో ఇచ్చిన cinema. I think forever it will be my most special film.
గౌతమ్కి మిథున కనిపిస్తూ ఉంటుంది, కానీ రాహుల్ గారికి chinmayi వినిపిస్తూ ఉంటారు సినిమాలో.
Absolutely, absolutely, absolutely.
So yeah, I think అందరికీ చాలా స్పెషల్ ఫిల్మ్, ఎందుకంటే అందరికీ కూడా debut film, I mean one of their first movies in their careers, and చాలా మందికి డెబ్యూ ఫిల్మ్ కూడా కాబట్టి ఎవరికైనా చాలా స్పెషల్గా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ కానీ, దాని దానికి వచ్చినటువంటి రిసెప్షన్ కానీ అన్నిటి గురించి చాలా మాట్లాడుకోవాలి. బట్ దానికంటే ముందు హను గారు, ఆబ్వియస్గా సినిమా మీ నుంచే పుడుతుంది, ఇనిషియేట్ అవుతుంది కాబట్టి అసలు వేర్ it all started అనేది ఒకసారి మీ నుంచి చెప్తే, అంటే నాకు తెలుసు అంతకుముందు మీరు ఒక థ్రిల్లర్ తీయాలనుకుని తర్వాత ఇటువైపు షిఫ్ట్ అయ్యారు ఈ జాన్రా ఈ కథకి అనేసి, ఎలా అసలు ఆ థాట్ ఎక్కడి నుంచి ఒరిజినేట్ అయ్యింది?
యా యా అవును. అంటే నాకు చిన్నప్పటి నుంచి కొంచెం పోయిటరీ రాయటం అలవాటు ఉండేది, from seventh class eighth class నుంచి. అట్లా రాసిన ఒక చిన్న దాంట్లోంచి తీసుకున్నది ఈ కథ. సో అప్పుడున్న సిచ్యువేషన్ అలాంటిది, I have to write a love story, ఎందుకంటే ఒక చిన్న బడ్జెట్లో తీయాలి సినిమా అని.
okay,
ఎర్త్ సన్ మూన్ ఈ మూడింటి మధ్య వీటిని క్యారెక్టర్లు చేసి నేను ఎప్పుడో ఒక చిన్న ఇది రాశాను అనమాట, చిన్నప్పుడు టెన్త్ క్లాస్ టైంలో రాసినట్టున్నాను. సో అది ఒక పోయిటరీ.
పోయట్రీ.
సో దాన్ని బేస్ చేసి కథ చేస్తే ఎలా ఉంటుంది అని వచ్చిన థాట్ ఈ సినిమా ఎర్త్ సన్ మూన్.
వావ్.
అంటే ఇవి ఎప్పుడు కలవు, కలిస్తే మనం ఎయిదర్ నైట్ చూడలేం లేకపోతే డే చూడలేం, అంతే కదా. ఇప్పుడు అలాగా ఏదో ఉంటుంది కదా, కలువని ప్రేమించే చంద్రుడు ప్రేయసికై నిరీక్షిస్తే కాలం కదులుతుందా గ్రహాలు గతులు తప్పవా అన్నట్టు.
అవును.
సో ఈ క్యారెక్టర్లు ఎర్త్ సన్ మూన్ క్యారెక్టర్స్ అనమాట, గౌతమ్, మిథున అండ్ సూర్య మూడు.
సూర్య.
సో అందుకే మీకు ఆ సినిమాలో అబ్స్ట్రాక్ట్నెస్ కనపడుతూ ఉంటుంది చివరి వరకు. డెఫినెట్లీ అప్పుడు క్లైమాక్స్కి చాలా అబ్జెక్షన్స్ వచ్చినాయి. నా మైండ్లో ఆ కథ పుట్టింది ఏంటంటే ఈ ఐడియాతో పుట్టింది కాబట్టి నేను హ్యాపీ ఎండింగ్ చూడాలి ఆ సినిమాలో. ఆ సినిమాకి హ్యాపీ ఎండింగ్ కరెక్ట్ కాదు, అంతే కదా.
ఓకే, అవును, అసలు కుదరదు కుదరదు.
సో అది ఈ ఐడియాకి అది కుదరదు. సో నేను ఈ ఐడియా కాదనుకున్నా దాన్ని సెపరేట్గా ఒక ఫిలిం లాగా డీల్ చేస్తుంటే మేబీ క్లైమాక్స్ వేరేలాగా వచ్చి ఉండేది.
రైట్.
యా, మీరు అన్నట్టు పెద్ద కేక్ వాక్ ఏం కాదండి. అందాల రాక్షసి రిలీజ్ టైంలో we faced a lot. దాన్ని ఏమంటారు, ఎప్రిసియేషన్ ఎంత ఉందో అంత నెగిటివిటీ కూడా ఉన్నది సినిమా మీద ఆ టైంలో. బట్ లేటర్ ఆన్ ఇయర్స్ అలా పాస్ అవుతూ పాస్ అవుతూ ఏదో దాని టేస్ట్ నచ్చింది జనాలు, లైక్ వైన్.
ఎస్
సో నచ్చింది. ఇప్పుడు yeah, they gave a status. I don't know what status it is for Andala Rakshasi. They say that it's a good film. I'm very happy for that. Yeah, ఈ లవ్ అప్పుడు కూడా కనిపించింది.
Satellite change the game.
Yeah.
Yes.
Satellite లో తర్వాత అసలు వేస్తూనే ఉంటారు.
అంటే ఒకటి మీరు అనుకున్న భావాలోని డెప్త్ ని అర్థం చేసుకోవడానికి మేబీ మాకు అంత టైం పట్టిందేమో.
అంటే ఆ టైంలో మరి అది గుడ్ మరి బ్యాడో తెలియదు నాకు.
నెమ్మదిగా. ఆ.
నా మీద యూరోపియన్ ఫిలిమ్స్ ఇన్ఫ్లుయెన్స్ విపరీతంగా ఉండేది. మోర్ ఓవర్ త్రీ కలర్స్ అని సిరీస్ ఉంటుంది, అది రెడ్ బ్లూ వైట్. ఆ ఫిలిం ఆ సిరీస్ ఒక ఒక మ్యాడ్నెస్ నాకు అప్పుడు.
ఓకే.
అంటే ఎన్ని వందల సార్లు చూసానో నాకు తెలియదు. మేబీ ఆ హ్యాంగ్ ఓవర్లో ఆ టైంలో చేసిన సినిమా ఇది కరెక్ట్గా.
సో
నేను ఎవరు అడిగినా అదే చెప్పేవాడిని, ఆ సినిమా పేర్లే చెప్పేవాడిని అప్పుడు మామూలుగా చూడండి చూడండి అని.
అవునా? ఓకే.
సో అది యా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.